రాజీవ్ గాంధీ గొప్ప నాయకుడు దేశం కొరకు ప్రాణాలు అర్పించారు అందరికీ విద్య అందించాలి అని రాజీవ్ గాంధీ ఆంధ్రప్రదేశ్ లో ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలల్లో మారుమూర పల్లెల్లో ప్రారంభించారు కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రాథమిక పాఠశాలలు మూసేస్తోంది కూటమి ప్రభుత్వం చర్యలు దుర్మార్గం అన్యాయం అక్రమం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ సందర్భంగా తెలిపారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలన అంత గొప్పగా లేదు నియంత్రణ పరిపాలిస్తున్నాడు ఈ సందర్భంగా తెలిపారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతిలో భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీకి పూలమాల వేసి గణ నివాళి అర్పించిన కేంద్ర మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు యార్లపల్లి గోపి గౌడ్ రవి తేజోవతి తదితరులు పాల్గొన్నారు జయంతి బాన్స్వాడ కాంగ్రెస్ పార్టీ అధ్యయనంలో ఆయనకు నివాళులు అర్ప అర్పించడం జరిగింది మన రాజీవ్ గాంధీ గారు సాంకేతిక విద్యను భారతదేశంలో ప్రవేశపెట్టి యువకులకు మరియు భారతదేశ ఐటీ రంగానికి అభివృద్ధి చెందడానికి కారకుడైన వ్యక్తి అలాంటి వ్యక్తి దేశం కోసం తన ప్రాణాలను కూడా బలిదానం చేసిన వ్యక్తి అట్లాంటి వ్యక్తి మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఆయన చేసిన అభివృద్ధిని స్ఫూర్తిగా తీసుకొని ఆయన బాటలో నడవాలని ఆయనకు మన బాన్స్వాడ పట్టణ ప్రజల తరఫున మరియు కామారెడ్డి జిల్లా ప్రజల తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ గారి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ పట్టణ నాయకులు బాన్సోడ నాయకులు ఘనంగా నిర్వహించడం జరిగింది రాజీవ్ గాంధీ గారు అతి పిన్న వయసులో ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించి ఎన్నో దేశానికి ఎంతో సంస్కరణలు అమలు చేసినటువంటి వ్యక్తిగా సాంకేతిక విప్లవాన్ని తన భుజ స్కందాలపై వేస్తూ ఆనాడు ప్రతిపక్షాలు దానిని హాస్యాస్పదం చేసిన ఆయన ఆ హాస్యాస్పదం కాకుండా ఈ దేశానికి దిక్సూచిగా ఈరోజు సాంకేతిక విప్లవానికి భారతదేశం అడుగులు వేస్తున్నదంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు వేసినటువంటి పునాదే ఈరోజు వటవృక్షమై ఈ భారతదేశానికి ఉన్నత శిఖరాల్లో దానికి రాజీవ్ గాంధీ గారి సంకల్పమే దీనికి నిదర్శనమని ఇటువంటి మహా కార్యక్రమాలు గొప్ప కార్యక్రమాలు గాంధీ కుటుంబం నుంచి చాలా మట్టుకి సేవలు ఇదే రాష్ట్రానికి దేశానికి మనము తీసుకోవడం మన భారతదేశం యొక్క గొప్పతనంగా కీర్తిస్తూ రాజీవ్ గాంధీ గారు సేవలు ఆయన ఇంకా ఎన్ని సంవత్సరాలైనా కూడా ఆయన సేవలు కీర్తింపబడతాయని చెప్పి ఈ సభముఖంగా తెలియజేస్తున్నారు जब तक सूरज चांद रहेगा जब तक सूरज चांद रहेगा O